Good morning all of you. Welcome to Ashvik Educational Academy. ఈరోజు మన టాపిక్ వచ్చేసి experiential activity based pedagogy for computer science. Computer science నుండి ఈ ఎగ్జామ్ రాసేటటువంటి చాలామంది ఆస్పిరెంట్స్కి చాలా రకాలైనటువంటి డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ అన్నీ కూడా ఈరోజు నేను క్లియర్ చేస్తాను. ముఖ్యంగా కంప్యూటర్ సైన్స్ చేసినటువంటి వాళ్ళు టీచింగ్ సంబంధించినటువంటి విషయాల్లో వాళ్ళకి అవగాహన ఉండదు, ఎందుకంటే బీఎడ్ లేదు కాబట్టి. సో వాళ్ళకి అసలు ఈ ఎక్స్పెరిమెంట్స్ ఎలా చేయాలి, యాక్టివిటీ బేస్డ్ పెడగాజీ ఎలా ఉంటుంది, ఎక్స్పీరియన్సెస్ అనేది కంప్యూటర్ ద్వారా ఎలా ఇవ్వాలి అనే దాని మీద చాలా చాలా డౌట్స్ అనేవి అడుగుతూ ఉన్నారు. Very simple. ముఖ్యంగా టీచింగ్ అనేది ఎలా చేయాలనే దాని మీద టీచింగ్ యాప్టివ్లో అన్ని కాన్సెప్ట్స్ అనేవి ఉన్నవి. సో అవన్నీ కూడా చదువుకుంటూ especially experiential activity based pedagogy ద్వారా స్టూడెంట్స్కి ఎలా ఎక్స్పీరియన్సెస్ ఇవ్వాలి, ఎలా రియల్ ఎక్స్పెరిమెంట్స్ అనేవి చెయ్యాలి, రియల్గా వాళ్ళకి what is what అనేది ఎలా చెప్పాలి అనే దాని మీద ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. ఎందుకు అంటే ముఖ్యంగా కంప్యూటర్ టీచర్ టూ ప్లేసెస్లో స్టూడెంట్స్ కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. అదేంటంటే ఒకటి క్లాస్ రూము, రెండు కంప్యూటర్ ల్యాబ్. క్లాస్ రూమ్లో కంప్యూటర్ టీచర్ ఒక కాన్సెప్ట్ గురించి థియరాటికల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. సో ఆ థియరాటికల్ ఇన్ఫర్మేషన్ని కంపల్సరీ ల్యాబ్లోకి తీసుకెళ్ళి ప్రాక్టికల్గా చూపిస్తాడు, ప్రాక్టికల్గా స్టూడెంట్స్తో చేయిస్తాడు. సో ఈ విధంగా కంప్యూటర్ మీద చాలా చాలా కాన్సెప్ట్స్ అనేవి పిల్లలకి చక్కగా అర్థమవుతాయి. ఎందుకంటే కంప్యూటర్ సైన్స్ సంబంధించి, కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి పిల్లలకి కంపల్సరీ యాక్టివిటీస్ అనేవి చేయించాలి. అంటే దాన్ని యాక్షన్ రూపంలోకి తీసుకెళ్ళాలి. కంపల్సరీ ప్రాక్టికల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలి. అలా చేయకపోతే కంప్యూటర్లో ఏ కాన్సెప్ట్ కూడా అర్థం కాదు. ఎందుకంటే computer more over experimented oriented, activity based and also experiences oriented. ఎందుకంటే మిగతా సబ్జెక్ట్స్తో కంపేర్ చేస్తే కంప్యూటర్ సబ్జెక్ట్ అనేది ఫుల్లీ కూడా ప్రాక్టికల్గా ఉంటుంది. పిల్లలు ప్రాక్టికల్గా చేస్తేనే what is what అనేది వాళ్ళు అండర్స్టాండింగ్ చేసుకోగలుగుతారు. వాళ్ళు థియరాటికల్గా ఎంత నేర్చుకున్నా కానీ దానికి ప్రాక్టికల్ ఇన్ఫర్మేషన్ అనేది చాలా చాలా అవసరం. So more over computer teacher computer ల్యాబ్లో పిల్లలందరికీ కూడా చాలా చాలా రకాలైనటువంటి కాన్సెప్ట్స్ మీద ప్రాక్టికల్గానే ఇన్ఫర్మేషను ఇస్తాడు. మరి ఓన్లీ ప్రాక్టికల్గానే ఇన్ఫర్మేషన్ ఇవ్వడమా, థియరాటికల్ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాలి. ఎందుకంటే పిల్లలకి థియరీ తెలిస్తేనే దాన్ని ప్రాక్టికల్గా ఎలా అప్లై చేయాలనేది తెలుస్తుంది. సో ఇక్కడ మనం ఎక్స్పీరియన్షియల్ యాక్టివిటీ పెడగాజీలో కంప్యూటర్ టీచర్ ఏ మెథడ్స్ ద్వారా ఎక్స్పెరిమెంట్ చేయిస్తాడు, ఏ మెథడ్స్ ద్వారా యాక్టివిటీస్ ఇస్తాడు, ఏ మెథడ్స్ ద్వారా థియరాటికల్ పార్ట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్కి ప్రాక్టికల్ పార్ట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మధ్య ఒక బ్రిడ్జ్ని ఏర్పాటు చేసి వాళ్ళకి కావాల్సినటువంటి కాన్సెప్ట్ని క్లియర్ చేస్తాడు అనే దాని గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కంప్యూటర్ టీచర్ రెండు రకాలైనటువంటి టీచింగ్ మెథడ్స్ని యూజ్ చేస్తాడు. అది ఒకటి డెమోన్స్ట్రేషన్ మెథడ్, డెమోన్స్ట్రేషన్ మెథడ్, రెండోది ల్యాబొరేటరీ మెథడ్. గుర్తుపెట్టుకోండి students, demonstration method and laboratory method. Demonstration method అంటే ఏంటంటే స్కిల్ డెమాన్స్ట్రేషన్, స్కిల్ డెమాన్స్ట్రేషన్. ఇక్కడ డెమాన్స్ట్రేషన్ మెథడ్లో ఏదో ఒక స్కిల్ గురించి డెమాన్స్ట్రేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఒక స్కిల్ గురించి క్లాస్ రూమ్లో థియరాటికల్ వేలో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆ స్కిల్ ఏదైనా కావచ్చు, స్కిల్లే కావచ్చు, కాన్సెప్టే కావచ్చు, లేకపోతే కంప్యూటర్ సంబంధించినటువంటి ఒక టూల్ గురించి కావచ్చు, దాని గురించి ఒక డెమో అనేది ఇవ్వడం జరుగుతుంది, ఒక డెమాన్స్ట్రేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ డెమాన్స్ట్రేషన్ ఎలా ఉంటుంది అంటే నామినిక్లేచర్తో స్టార్ట్ చేసి చివరికి కంక్లూజన్ వరకు కూడా ఫుల్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక మౌస్ అనేటటువంటి టూల్ తీసుకున్నాం. ఈ మౌస్ ఏంటి, అసలు ఈ మౌస్ వల్ల యూజ్ ఏంటి, మరి ఈ మౌస్ని ఎలా యూజ్ చేయాలి, ఈ మౌస్ ద్వారా కంప్యూటర్ అప్లికేషన్స్ని మనం ఎలా ఓపెన్ చేస్తాం, మౌస్ ద్వారా రకరకాలైనటువంటి డాక్యుమెంట్స్ని ఎలా మూవ్ చేస్తాము, ఎలా షిఫ్ట్ చేస్తాము అనేటటువంటి విషయాలన్నిటిని కూడా థియరాటికల్ పార్ట్లో క్లాస్ రూమ్లో డెమోన్స్ట్రేషన్ మెథడ్లో టీచింగ్ చేస్తాడు కంప్యూటర్ టీచర్. ఓకేనా? అంటే ఇక్కడ డెమో అనేది ఒక క్లాస్ రూమ్లో ఇవ్వడం జరుగుతుంది. ఇది థియరాటికల్ పార్ట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, గుర్తుపెట్టుకోండి. థియరాటికల్ పార్ట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఇది. అంటే డెమోన్స్ట్రేషన్ ద్వారా ఏదైతే స్కిల్ గురించి ఇన్ఫర్మేషన్ స్టూడెంట్స్కి క్లాస్ రూమ్లో టీచర్ ఇచ్చాడో అది థియరాటికల్ ఇన్ఫర్మేషన్. ఓకేనా? థియరీ బేస్లో వన్ బై వన్ ఒక ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, ఓరల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సో ఓరల్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటప్పుడు టీచరు ఆ ఏదైతే కాన్సెప్ట్ చెప్తున్నాడో ఆ కాన్సెప్ట్ సంబంధించినటువంటి టీచింగ్ ఎయిడ్స్ని కూడా యూజ్ చేస్తాడు. ఇది చాలా ఇంపార్టెంట్ అంశం. ఎందుకంటే డెమోన్స్ట్రేషన్లో లెక్చర్ మాత్రమే ఉండదు, ఓరల్ ఎక్స్ప్లెనేషన్ మాత్రమే ఉండదు, టీచింగ్ ఎయిడ్స్ని కూడా యూజ్ చేయడం ఉంటుంది. ఎందుకంటే మౌస్ గురించి చెప్పినప్పుడు ఇది మౌసు, దీన్ని ఇలా మూవ్ చేస్తాము, దీన్ని ఇలా కంప్యూటర్కి అటాచ్ చేస్తాము అనేటటువంటి దాన్ని మౌస్ని యూజ్ చేస్తూ మౌస్ని పిల్లలకి చూపిస్తూ చెప్పడం జరుగుతుంది. సో పిల్లలకి మౌస్ మీద ఒక అవగాహన అయితే క్లాస్ రూమ్లోనే వచ్చేస్తుంది. మౌస్ ఇలా యూజ్ చేస్తామనేటటువంటి అండర్స్టాండింగ్ అయితే వచ్చేస్తుంది. అంటే ఇక్కడ కాన్సెప్ట్ చెప్పినప్పుడు కాన్సెప్ట్తో పాటు టీచింగ్ ఎయిడ్స్ని కూడా యూజ్ చేసి ఒక one by one step by step స్టూడెంట్స్కి వివరించడం జరుగుతుంది. సో ఈ టైప్ ఈ టైప్ ఆఫ్ టీచింగ్ మెథడ్లో teacher students together teaching learning ప్రాసెస్లో పార్టిసిపేట్ చేస్తారు. అంటే మౌస్ని టచ్ చేసేటటువంటి ఆపర్చునిటీ స్టూడెంట్స్ కూడా టీచరు ఇస్తాడు. మౌస్ని ఇలా పట్టుకోవాలి, ఇలా మూవ్ చేయాలి అని స్టూడెంట్స్కి క్లాస్ రూమ్లోనే క్లియర్ చేస్తాడు అనమాట. ఎందుకంటే fifty percentage of the clearance అనేది క్లాస్ రూమ్లోనే టీచరు ఇస్తాడు. సో నెక్స్ట్ ఏదైతే మనం ఒక స్కిల్ గురించి, ఒక కాన్సెప్ట్ గురించి డెమాన్స్ట్రేషన్ ఇచ్చామో దాన్ని ప్రాక్టికల్గా ల్యాబొరేటరీలో చేస్తాం. ఓకేనా? సో ఇక్కడ చేసేదంతా కూడా ఏంటి? Practical base of information. ఇక్కడ ల్యాబొరేటరీ అంటే కంప్యూటర్ ల్యాబ్ తీసుకెళ్ళి ఇప్పుడు మౌస్ని కంప్యూటర్కి ఎలా అటాచ్ చేయాలి, మౌస్ ద్వారా కంప్యూటర్లో ఉన్నటువంటి డిఫరెంట్ అప్లికేషన్స్ని ఎలా ఓపెన్ చేయాలి, ఎలా మూవ్ చేయాలి, ఎలా షిఫ్ట్ చేయాలి, వీటన్నిటిని కూడా చూపించ అంటే చేపించడం జరుగుతుంది. ఫస్ట్ టీచర్ ఒకసారి కంప్యూటర్ ల్యాబ్లో ప్రాక్టికల్గా చేస్తాడు, పిల్లలతోనే చేపిస్తాడు. ఈ విధంగా చేసినప్పుడు ప్రాక్టికల్ ఇన్ఫర్మేషన్ ద్వారా ప్రాక్టికల్గానే పిల్లలు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వడం ద్వారా వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్సెస్ అనేది వస్తుంది. వాళ్ళు ఈ యాక్టివిటీస్ ద్వారా వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ టూల్స్ని ఎలా యూజ్ చేయాలి, డిఫరెంట్ డిఫరెంట్ అప్లికేషన్స్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి, కంప్యూటర్ని ముఖ్యంగా ఎలా ఆపరేట్ చేయాలి, అసలు కంప్యూటర్ అంటే ఏంటి, ఈ అంశాలన్నీ కూడా పిల్లలకి తెలుస్తాయి. సో ఎందుకంటే థియరాటికల్ పార్ట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు ప్రాక్టికల్గా చేస్తున్నారు కాబట్టి ఆ ప్రాక్టికల్గా చేయడం వల్ల వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అనే ఎక్స్పీరియన్షియల్ యాక్టివిటీ అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ experiences oriented experiences oriented knowledge అనేది వాళ్ళకి దొరుకుతుంది, నాలెడ్జ్ అనేది దొరుకుతుంది. దాన్నే మనం ఎక్స్పీరియన్షియల్ యాక్టివిటీ బేస్డ్ పెడగాజీ అని అంటాం. ఎందుకంటే ఇక్కడ మనం థియరీ చెప్పిన దాన్ని ల్యాబొరేటరీలో తీసుకెళ్ళి అదే కాన్సెప్ట్ని వాళ్ళకి ఆ రోజే క్లియర్ కట్గా ఒక ఎక్స్పెరిమెంట్ ద్వారా యాక్టివిటీ ద్వారా మనం క్లియర్ చేస్తాం కాబట్టి. సో ఇప్పుడు వాళ్ళకి ఆ కంప్యూటర్ని ఆపరేట్ చేయడం, మౌస్ని యూజ్ చేయడం అనేది క్లియర్గా తెలిసిపోతుంది. ఇది ఎక్స్పీరియన్షియల్ యాక్టివిటీ బేస్డ్ పెడగాజీ. అయితే మరి దీని మీదనే క్వశ్చన్స్ వస్తాయా, ఈ బేస్ మీద క్వశ్చన్స్ వస్తాయా అంటే అలా కాదు. కంప్యూటర్ సంబంధించి చాలా చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. కంప్యూటర్లో చాలా చాలా పార్ట్స్ అనేవి ఉంటాయి. ముఖ్యంగా మనకి కంప్యూటర్లో హార్డ్వేర్ ఉంటుంది, సాఫ్ట్వేర్ ఉంటుంది. మళ్ళీ హార్డ్వేర్లో ఇన్పుట్, అవుట్పుట్ డివైజెస్ అనేవి ఉంటాయి. సో వీటన్నిటిని ఎలా చేస్తాం? ఫర్ ఎగ్జాంపుల్ ఒక హార్డ్వేర్ టూల్ని కంప్యూటర్ ద్వారా ఎలా పిల్లలకి చూపిస్తావు, పిల్లలతో ఎలా చేయిస్తావు అనేటటువంటి దాన్ని క్వశ్చన్గా అడుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి ఒక డాక్యుమెంట్ని మనం ఒక ఫైల్లో నుండి ఇంకొక ఫైల్లోకి షిఫ్ట్ చేయాలి. షిఫ్ట్ చేయాలంటే నువ్వు దేన్ని యూజ్ చేస్తావు, దేన్ని యూజ్ చేసి పిల్లలకి చూపిస్తావు, పిల్లలతో దేన్ని యూజ్ చేయిస్తావు, ఇలాంటి వాటిని అడుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్తో మనం ఒక ఎన్వైర్న్మెంట్ అనేటటువంటి టాపిక్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి అవకాశాన్ని ఇవ్వాలనుకుంటున్నాం. సో ఆ స్టూడెంట్ ఏ విధంగా దాన్ని ప్రజెంట్ చేస్తాడు, ఏ టూల్ని యూజ్ చేసి ప్రజెంట్ చేస్తాడు అని అడిగినప్పుడు మనం పీపీటీ అని చెప్తాం. అంటే ఈ విధంగా కంప్యూటర్లో ఉన్నటువంటి చాలా చాలా అప్లికేషన్స్ని పిల్లలతో ఎలా చేయిస్తావు, పిల్లలతో ఎలా ఎక్స్పెరిమెంట్స్ చేయిస్తావు, పిల్లలతో ఎలా యాక్టివిటీ చేయిస్తావు అనేటటువంటి క్వశ్చన్సే మీకు వస్తాయి. అంటే అన్నీ కూడా కంప్యూటర్ బేస్ మీదే వస్తాయి. కంప్యూటర్లో ఉన్నటువంటి టూల్స్, అప్లికేషన్స్, కంప్యూటర్ కాన్సెప్ట్స్, కంప్యూటర్లో ఉన్నటువంటి కంటెంట్ నుండే వస్తాయి. సో కంప్యూటర్ టీచర్కి ఇది పెద్ద సమస్యే కాదు, ఎందుకంటే కంప్యూటర్ టీచర్కి ఇవన్నీ తెలుసు. పీపీటీ తెలుసు, వర్డ్ తెలుసు, ఎక్సెల్ తెలుసు. ఎక్సెల్ ఎందుకు యూజ్ చేస్తాము, మరి వర్డ్ ఎందుకు యూజ్ చేస్తాము, లేకపోతే పీపీటీ ఎందుకు యూజ్ చేస్తాము, ఇలాంటివన్నీ కూడా తెలుసు. కాబట్టి సో వాటిని పిల్లలతో ఎలా చేయిస్తావు అనేటటువంటి క్వశ్చన్ వచ్చినప్పుడు మనం క్లియర్గా దాన్ని అర్థం చేసుకొని పిల్లలతో మనం ఈ విధంగా యూజ్ చేస్తామని చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు దీంట్లో కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి రెండు బెనిఫిట్స్ ఉన్నాయి ఈఎంఆర్లో. ఒకటి ఏంటంటే knowledge of I C T, knowledge of computer అనేటటువంటి టాపిక్ కూడా ఫిఫ్టీన్ మార్క్స్కి ఉన్నాయి. మీరు ఏదైతే knowledge of I C T, knowledge of computer గురించి తెలుసుకుంటారో దాంట్లో మీకు అన్ని కాన్సెప్ట్స్ క్లియర్ అవుతాయి. ఆ థియరాటికల్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని ప్రాక్టికల్గా మీరు ఈ ఎక్స్పీరియన్షియల్ పెడగాజీలో చూపిస్తారు. ఓకేనా, క్లియర్ ఈ విధంగా. సో దీంతో పాటు మరి దీంట్లో ఇంకా ఏం క్వశ్చన్స్ వస్తాయి అంటే ముఖ్యంగా టీచింగ్ యాప్టిట్యూడ్లో మెథడ్స్ ఆఫ్ టీచింగ్ అనేది ఉంది.
ఫోర్త్ టాపిక్ ఉంది. ఆ మెథడ్స్ ఆఫ్ టీచింగ్లో ఈ టూ మెథడ్సే కాకుండా ఇంకా చాలా చాలా మెథడ్స్ అనేవి ఉన్నాయి. సో ఆ మెథడ్స్ని కూడా మీరు అక్కడ చదువుకోవాలి, అవి ఇక్కడ కూడా యూజ్ అవుతాయి. ఎందుకంటే మనకి పిల్లలకి ఒక ప్రాక్టికల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే ఈ క్రింద ఏ మెథడ్ యూజ్ అవుతుంది అని కంప్యూటర్ టీచర్ని అడిగినప్పుడు ప్రాక్టికల్గా మనం ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అంటే ఏ మెథడ్ యూజ్ అవుతుంది అంటే ల్యాబొరేటరీ మెథడ్ యూజ్ అవుతుంది, డిస్కవరీ మెథడ్ యూజ్ అవుతుంది, లేకపోతే ప్రాజెక్ట్ మెథడ్ యూజ్ అవుతుంది, లేదా హ్యూరిస్టిక్ మెథడ్ అనేది యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మనం ప్రాక్టికల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే ఇవన్నీ కూడా డూయింగ్ మెథడ్స్ అనమాట, స్టూడెంట్ సెంటర్డ్ మెథడ్స్ ఇవన్నీ కూడా యూజ్ అవుతాయి. అలాగే మనకి theoretical part of the information ఇవ్వాలంటే ఈ కింద ఏ మెథడ్స్ యూజ్ అవుతాయి. థియరాటికల్ పార్ట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అంటే డెమాన్స్ట్రేషన్ మెథడ్, లెక్చర్ మెథడ్ అనేది యూజ్ అవుతాయి. ఓకేనా? సో కంప్యూటర్ గురించి మీరే మీరు ఏదన్నా ఇన్ఫర్మేషన్ని స్టూడెంట్స్లోనే డిస్కస్ చేసుకునే అవకాశాన్ని కల్పించారు. సో అప్పుడు ఏ మెథడ్ యూజ్ అవుతుంది, డిస్కషన్ మెథడ్ అనేది యూజ్ అవుతుంది. ఇలా మీరు టీచింగ్ యాప్టిట్యూడ్లో ఉన్నటువంటి మెథడ్స్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయండి. అక్కడ మీకు ఆ టాపిక్స్ అక్కడ యూజ్ అవుతాయి, ప్లస్ ఎక్స్పీరియన్షియల్ పెడగాజీలో కూడా యూజ్ అవుతాయి. ఎస్పెషల్ మెథడ్స్ గురించి మనం మాట్లాడుకుంటే ఇంకొకటి ఏంటంటే కంప్యూటర్ టీచర్కి సంబంధించి ఇంకొక టూ మెథడ్స్ చాలా చాలా ఇంపార్టెంట్. అవేంటంటే బ్లెండెడ్ టీచింగ్. ఇప్పుడున్నటువంటి ఆధునిక విద్యా విధానంలో న్యూ ట్రెండ్ ఆఫ్ ఎడ్యుకేషనల్ సిస్టంలో బ్లెండెడ్ టీచింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కంప్యూటర్ టీచరు కంప్యూటర్ టీచర్తో పాటు అందరూ కూడా, మనం ఇక్కడ కంప్యూటర్ టీచర్ గురించి మాట్లాడుకుంటున్నారు కాబట్టి కంప్యూటర్ టీచర్కి చాలా చాలా యూస్ఫుల్ అయ్యేటటువంటి ఒక teaching method blended teaching. Blended teaching అంటే ఏంటంటే combination of combination of both traditional traditional and I C T అంటే టెక్నాలజీ. టెక్నాలజీ చూడండి, అంటే బ్లెండెడ్ టీచింగ్ టీచింగ్ అంటే ఏంటి అంటే combination of both traditional and I C T. ఇక్కడ మనం ఒక క్లాస్ రూమ్లో ట్రెడిషనల్గా అంటే ట్రెడిషనల్గా అంటే మనకి బోర్డు ఉంటుంది, క్లాస్ రూమ్ ఉంటుంది, అక్కడ స్టూడెంట్స్ టీచర్ ఇద్దరు ఉంటారు. ఒకటి దాన్ని ట్రెడిషనల్ బేస్ ఆఫ్ టీచింగ్ అని అంటాం. దాంతోపాటు ఐసీటీని కూడా అంటే టెక్నాలజీని కూడా, అంటే మనకి ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీని కూడా యూజ్ చేసి పిల్లలకి ఇంకా ఎక్కువ క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, ఎక్కువ అండర్స్టాండింగ్ అయ్యే విధంగా మనం కాన్సెప్ట్ని ఇవ్వడము, పిల్లలు ఇంకా ఎక్కువ ఇంటరాక్ట్ చేయడం, అట్రాక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ ఈ ట్రెడిషనల్ క్లాస్ రూమ్లో ఒక డిజిటల్ బోర్డ్ని యూజ్ చేయడం, ఒక స్మార్ట్ బోర్డ్ని యూజ్ చేయడం, కంప్యూటర్స్ని యూజ్ చేయడం అనే దాన్ని మనం బ్లెండెడ్ టీచింగ్ అని అంటాం. ఎందుకంటే కంప్యూటర్ టీచరు థిరాటికల్గా చెప్పడం, దాన్ని మళ్ళీ ల్యాబ్లో తీసుకెళ్ళి ప్రాక్టికల్గా చూపించడం అనేది సాధారణంగా జరిగే విషయం. కానీ ఇక్కడే క్లాస్ రూమ్లోనే theoretical part and practical part రెండు కూడా క్లియర్ చేయడం అనేది జరుగుతుంది బ్లెండెడ్ టీచింగ్ వల్ల. ఎందుకు అంటే ఇక్కడ మనం డిజిటల్ బోర్డులో పిల్లలకి మౌస్ ఎలా యూజ్ చేయాలనే దాన్ని మనం చాలా చక్కగా, అంటే ఈ డిజిటల్ బోర్డులోనే మౌస్ని మూవ్ చేయడం కానీ, మౌస్ అనే పిక్చర్ని చాలా చక్కగా చూపించడం కానీ, ఆ కంప్యూటర్కి అటాచ్ చేయడం కానీ, ఈ కాన్సెప్ట్ అన్నిటిని కూడా డిజిటల్ బోర్డులోనే ఇంటర్నెట్ యాక్సెస్తో మనం చూపించవచ్చు. ఎందుకంటే మౌస్ మూవ్ అవ్వడం, మౌస్ని అటాచ్ చేయడం, మౌస్ ద్వారా అప్లికేషన్స్ ఓపెన్ చేయడం, ఇవన్నీ కూడా పిల్లలకి ఒక రియల్ క్లాస్ రూము, ఒక రియల్ వరల్డ్ని చూపిస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే డిజిటల్ బోర్డులో చూపించేటట్టు ప్రతి అంశం కూడా చాలా ఇంటరాక్టివ్గా ఉంటుంది, అట్రాక్టివ్గా ఉంటుంది. అక్కడ మౌస్ మూవ్ అవుతుంది కదా, మనం మూవ్ చేసేటటువంటి దానికి మౌస్ దాని అంతటికదే మూవ్ అయ్యేదానికి చాలా చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. అదొక రియల్ వరల్డ్ని క్రియేట్ చేస్తుంది, అదొక రియల్ క్లాస్ రూమ్ని క్రియేట్ చేస్తుంది. ఈ విధంగా పిల్లలకి మనం ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాం. సో ఒక్కొక్క స్టూడెంట్ని పిలిచి ఆ స్టూడెంట్తో మన మౌస్ని ఎలా మూవ్ చేయాలి, మౌస్ని ఎలా అటాచ్ చేయాలి అనేది చూపిస్తాం. అంటే ఇక్కడే క్లాస్ రూమ్లోనే థియరాటికల్ పార్టు, ప్రాక్టికల్ పార్టు రెండు కూడా క్లియర్ అయిపోతాయి. సో ఈ బ్లెండెడ్ టీచింగ్ అనేది కంప్యూటర్ టీచింగ్ టీచర్కి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే ఇక్కడ కంప్యూటర్ కంప్యూటర్స్ కూడా ఆ క్లాస్ రూమ్లో అవైలబుల్గా ఉంటాయి. సో ప్రతి స్టూడెంట్ని కూడా లైన్గా కంప్యూటర్స్ దగ్గరే కూర్చోబెట్టి మనం థియరీ ఇస్తూ వాళ్ళతో దాన్ని అట్ the same time ప్రాక్టికల్గా కూడా చేపిస్తాం. అందరిని కూడా మనం ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటాం. అందరు కూడా మౌస్ ఇన్సర్ట్ చేయండి, తర్వాత మౌస్ని మూవ్ చేయండి, మౌస్ ద్వారా ఒక డాక్యుమెంట్ని ఒక ఫైల్ నుండి ఇంకో ఫైల్కి షిఫ్ట్ చేయండి. ఇలా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. అంటే థియరీ చెప్తూనే వాళ్ళతో ప్రాక్టికల్గా చేపిస్తాం. అంటే క్లాస్ రూమ్లోనే theoretical part and practical part రెండు కూడా జరిగిపోతుంది. అట్ the same time రెండు రకాలైనటువంటి ఇన్ఫర్మేషన్ని ఇస్తాం అన్నమాట. సో ఈ ఫెస్ ఈ ఫెసిలిటీ కూడా ఇప్పుడు మన ఆధునిక విద్యా విధానంలో ఉంది. ఎందుకంటే క్లాస్ రూమ్లోనే కంప్యూటర్స్ కూడా ఉండేటటువంటి క్లాస్ రూమ్లు ఉన్నాయి. సో ఈ విధంగా కూడా కంప్యూటర్ టీచర్ పిల్లలు ఇద్దరు కూడా బెనిఫిట్ అవుతారు. ఎందుకంటే సేమ్ టైం రెండు యాక్టివిటీస్ అనేవి జరుగుతాయి. ఓకేనా? సో టీచర్ ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవుతూ స్టూడెంట్స్ ప్రాక్టికల్గా చేస్తూ వాళ్ళు ఓన్ ఎక్స్పీరియన్సెస్ని గెయిన్ చేయడం జరుగుతుంది. అది ఎక్స్పీరియన్షియల్ యాక్టివిటీ బేస్డ్ పెడగాజీ కిందకి వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఐసీటీ బేస్డ్ టూల్స్ని యూజ్ చేసి ఇప్పుడు మనకి ఇంటర్నెట్ ద్వారా మనం చాలా చాలా రకాలైనటువంటి కాన్సెప్ట్స్ని చాలా చక్కగా క్లియర్ చేసే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే పిల్లలకి ఒక ఎంటర్టైన్మెంట్ ద్వారా లేకపోతే ఒక ఎంజాయ్మెంట్ ద్వారా మనం ఎడ్యుకేషన్ ఇవ్వాలి అంటే అది ఇంటర్నెట్ ద్వారానే సాధ్యమవుతుంది, అది ఐసీటీ టూల్స్ ద్వారానే సాధ్యమవుతుంది. ఇదంతా కూడా కంప్యూటర్ టీచర్ చేతిలోనే ఉంది. ఎందుకంటే కంప్యూటర్ టీచర్స్ టీచర్ పిల్లలతో కంప్యూటర్ ద్వారానే గేమ్స్ ఆడిపించవచ్చు. గేమిఫికేషన్ యాప్ చాలా ఉన్నాయి. కహూత్, ప్యాడ్లెట్, జిగ్సా అనేటటువంటి ఆన్లైన్ యాప్స్ చాలా చాలా అవైలబుల్గా ఉన్నాయి. వీటి ద్వారా పిల్లలతో మనం గేమ్స్ ఆడిపించవచ్చు. దీని ద్వారా మనం డిబేట్స్ని మనం కండక్ట్ చేయవచ్చు, క్విజ్ని కండక్ట్ చేయవచ్చు. పిల్లలకి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ని, పిక్చర్స్ని, ఇన్ఫర్మేషన్ని కంప్యూటర్ ద్వారానే ఈ యాప్స్ ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా సెండ్ చేయొచ్చు. కంప్యూటర్లోనే మనం వాళ్ళకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయొచ్చు. కంప్యూటర్లోనే మనం రకరకాలైనటువంటి ఎక్స్పెరిమెంట్స్ చేయొచ్చు. సో ఈ ఐసీటీ టూల్స్ని యూజ్ చేయడం వల్ల కంప్యూటర్ టీచర్ వాళ్ళకి ఇంకా ఇది ఏ కాన్సెప్ట్ మీద కూడా డౌట్ అనేది లేకుండా అన్నిటిని కూడా ఒక ఎంజాయ్మెంట్ మూడ్లో, ఒక ఎంజాయ్మెంట్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తూ క్లాస్ రూమ్లో వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషను ఇవ్వచ్చు. ఈ విధంగా కంప్యూటర్ టీచర్ ఒక డెమోన్స్ట్రేషన్ మెథడ్లో, ఒక ల్యాబొరేటరీ మెథడ్లో, బ్లెండింగ్ టీచర్ ద్వారా టీచింగ్ ద్వారా మరియు ఐసీటీ బేస్డ్ టీచింగ్ ద్వారా పిల్లలకు కావాల్సినటువంటి ఎక్స్పీరియన్షియల్ యాక్టివిటీ బేస్డ్ పెడగాజీని అందిస్తూ, వాళ్ళకి కావాల్సిన ఎక్స్పీరియన్సెస్ని అందిస్తూ, వాళ్ళు కాన్సె వాళ్ళ కాన్సెప్ట్ని చాలా చక్కగా క్లియర్ చేసే అవకాశం అనేది ఉంటుంది. సో ఇది కంప్యూటర్ టీచర్ సంబంధించినటువంటి టీచింగ్ మెథడ్స్. సో ఇక్కడ వరకు మీకు కొంత కాన్సెప్ట్ అనేది క్లియర్ అయి ఉంటుంది. దీని మీద మీకు కొన్ని క్వశ్చన్స్ అనేవి వస్తాయి. ఎందుకంటే దీని నుండి ట్వంటీ క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి ఈ బేస్లో మీకు కొన్ని క్వశ్చన్స్ అనేవి వస్తాయి. ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వస్తాయి అంటే ఇంకొక పార్ట్ ఏంటంటే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ. ముఖ్యంగా ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అనేది ఈ ఎక్స్పీరియన్షియల్ యాక్టివిటీ బేస్డ్ పెడగాజీ గురించి చాలా ఎక్కువగా ఫోకస్ చేయడం జరిగింది. అసలు ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ దీనికి ఎంత స్థానం ఇచ్చింది అంటే ఇది ఈ ఎక్స్పీరియన్షియల్ యాక్టివిటీ పెడగాజీని ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది, ఎక్స్పీరియన్షియల్ పెడగాజీ వల్ల స్టూడెంట్స్కి ఏమి ఇవ్వాలనుకుంటుంది, ఎలాంటి ఇన్ఫర్మేషన్ని, ఎలాంటి డెవలప్మెంట్ని స్టూడెంట్ నుండి తీసుకురావాలనుకుంటుంది అనే కాన్సెప్ట్స్ అన్నీ కూడా మీరు చదువుకోవాలి. ఇవన్నీ కూడా మన యాప్లో అవైలబుల్గా ఉన్నాయి. వాటన్నిటిని కూడా మీరు చదువుకోండి. ఎందుకంటే ఎన్సి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీకి సంబంధించినటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీ క్వశ్చన్ రూపంలో వస్తుంది, especially related to the experiential activity based pedagogy. ఈ పెడగాజీ గురించి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ఏమన్నది, ఏం చెప్పింది అనే దాని మీద కంపల్సరీ మీకు కొన్ని క్వశ్చన్స్ అనేవి వస్తాయి.
నెక్స్ట్ అసలు ఎక్స్పీరియన్షియల్ యాక్టివిటీ బేస్డ్ పెడగాజీ అంటే ఏంటి, కేస్ స్టడీ బేస్డ్ పెడగాజీ అంటే ఏంటి, దాన్ని ఒక ఇంట్రడక్షన్ అనేది కంపల్సరీ అవసరం. దీన్ని ఎలా చేపిస్తాము పిల్లలకి, అసలు ఈ స్టెప్స్ ఏంటి, దీన్ని ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు, అసలు ఈ యొక్క యాక్టివిటీ బేస్డ్ పెడగాజీ వలన స్టూడెంట్స్కి బెనిఫిట్ ఏంటి, మరి స్కూల్స్లో దీన్ని ఎలా మనం ఇంప్లిమెంట్ చేస్తాము, మరి దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి, లిమిటేషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీరు చదువుకోవాలి. దీని నుండి కొన్ని క్వశ్చన్స్ వస్తాయి. సో ఈ యొక్క టాపిక్ని మీరు త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఒకటి introduction of the experiential activity based pedagogy, దీని మీద ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ఇచ్చినటువంటి కొన్ని వ్యూస్. మూడోది దీన్ని స్పెసిఫిక్గా కంప్యూటర్ టీచర్ ఏ వేలో ఏ మెథడ్లో టీచ్ చేస్తాడు, మరి ఎక్స్పెరిమెంట్స్ అనేది ఎలా ఇస్తాడు, ఎక్స్పీరియన్సెస్ని ఎలా అందిస్తాడు అనేటటువంటి ఈ త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకొని చదువుకోండి. మీకు కంపల్సరీ ఈ టాపిక్ నుండి twenty out of twenty marks అనేవి వస్తాయి, నా గ్యారంటీ. ఓకేనా? సో మరి ఇంకా మీకు ఏమీ డౌట్స్ అనేవి ఉండొద్దు. ఇంకా ఇంకా దీని మీద ఏమన్నా డౌట్స్ ఉంటే స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. దీని మీద మన యాప్లో క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అనేది ఉంది, వీడియోస్ అనేవి ఉన్నాయి. సో ఆ వీడియోస్ అన్నిటిని కూడా మీరు క్లియర్గా వాచ్ చేయండి. దాని మీద మీకు ఒక కాన్సన్ట్రేషన్ అనేది ఉండాలి. మన సబ్జెక్ట్ మీద మనం ఏం చెయ్యాలి, ఎలా ఒక కాన్సెప్ట్ని ఎక్స్పీరియన్స్ ఓరియంటెడ్గా ఇవ్వాలి అనేది మనకు కూడా, అంటే మీకు కూడా ఐడియా అనేది ఉండాలి. సో ఐడియా కోసం నేను వీడియోస్ అనేది చేశాను, కంపల్సరీ మీరు వాచ్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా ఈ కాన్సెప్ట్ని పర్చేజ్ చేయకపోతే పర్చేజ్ చేసుకోండి. ఓకేనా? సో మరి ఎగ్జామ్స్ కూడా దగ్గరకు వచ్చినాయి. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీరు వీడియోస్ని, మెటీరియల్ని పర్చేజ్ చేసి మీ యొక్క ప్రాక్టీస్ని, మీ యొక్క ప్రిపరేషన్ని ఇంకా ముందుకి తీసుకెళ్ళండి. మంచి ప్రిపరేషన్తో మీరు ఈ కాన్సెప్ట్ అన్నిటిని కూడా క్లియర్ చేసుకున్నారంటే కంపల్సరీ మీరు టైర్ టూకి ఎలిజిబిలిటీ అవుతారు. ఓకేనా? So all the best for all E M R S candidates. Thank you for watching this channel.